ఈ వీడియో ఇవ్వటానికి ఓ రకంగా నిన్న ఈరోజు రెండు రోజులు మొత్తం దీని మీద రీసెర్చ్ అండ్ వర్క్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు చేస్తున్న ఎన్నికల ప్రచారం ఎలా ఉంది, అండ్ గతంలో TRS పార్టీగా ఉన్నారు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా పేరు మార్చారు. అంటే జాతీయ పార్టీ అన్నారు, మహారాష్ట్రలో ఇన్ఛార్జీలు నియమించారు, ఏపీలో నియమించారు, ఒడిశాలో నియమించారు. అసలు దేశకి నేత కేసీఆర్ అంటూ గతంలో ప్రచారం చేశారు. ఇప్పుడేమో ఐదు రాష్ట్ర ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, తెలంగాణ, మిజోరాం, ఛత్తీస్గఢ్, తర్వాత మధ్యప్రదేశ్, రాజస్థాన్. సో ఇలా చూసుకుంటూ పోయినట్టయితే ఈయన తెలంగాణలో ప్రచారం చేస్తున్నారా, మిగతా చోట్ల ప్రచారం చేస్తారా, అండ్ మిగతా చోట్ల అభ్యర్థులు నించోబెట్టారా లేదా, అండ్ మోరోవర్ అసలు ఇప్పుడు అసలు ఏం చేస్తున్నారు ఏంటి చూస్తా పోతా ఉంటే ఫ్యూ డేస్ బ్యాక్ బీఆర్ఎస్గానే మొత్తం నడిచింది. ఎప్పుడైతే టీడీపీ వాళ్ళు మేము ఇక్కడ పోటీ చేయట్లేదు అన్నారో ఒక్కసారిగా బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీ పోయి మరలా టీ వచ్చేసింది. ఇక అర్థమైందా? జాతీయ పార్టీ కాదు, ప్రాంతీయ పార్టీగా వచ్చేసింది. ఆ తర్వాత ఎలాగా చేయాల్సిన ప్రచారాన్ని మొత్తం చేశారు, అబ్బే వర్కౌట్ అవట్ల. ఇక ఒక్కసారిగా వాళ్ళ మిత్ర పార్టీ వైసీపీని గుర్తు తెచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ వైసీపీ వాళ్ళు ఎలా ప్రచారం చేశారు, అధికారంలోకి ఎలా వచ్చారంటే చూసుకున్నారు. ఇంకేముంది, social media social media ఆ తర్వాత వచ్చేసి యూట్యూబ్లో ఎవరైతే కొంచెం సెలబ్రిటీ స్టేటస్ ఉన్నటువంటి వాళ్ళు, లేదన్నప్పుడు ఎక్కువ మంది సబ్స్క్రైబర్ ఉన్నటువంటి వాళ్ళు, అండ్ పలానా ఛానల్లో ఒక చిన్న పోస్ట్ పెట్టినా ఈజీగా వైరల్ అనుకున్నటువంటివి చెక్ చేసుకొని చూసుకొని అక్కడ ఇంటర్వ్యూ లాగా సరదాగా చిన్న చిట్ చాట్ అండ్ సమాజంలో కొంచెం పేరున్నటువంటి వాళ్ళని పట్టుకొచ్చి వారితో ఇంటర్వ్యూలు, అవి పెయిడా లేదన్నప్పుడు జెన్యునా ఇక వాళ్ళకే తెలియాలి. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మొత్తం సోషల్ మీడియాని దున్నేస్తూ ఉన్నారు. అంతేనా, పాటలు అండ్ నిన్న మొన్నటి వరకు వీళ్ళు అసలు ఏ పార్టీ చెందినటువంటి కాదురా అనుకున్న వాళ్ళని కూడా తీసుకొచ్చి వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, TRS వాళ్ళు అన్నట్టుగా, TRS అంటే మనకు తెలంగాణ రాజ్య ప్రగతి సమేత ఇంకోటి ఏదో వచ్చే, బట్ కారు గుర్తు అన్నది హైలైట్ చేసుకుంటా ఉన్నారు. ఎక్కడ చూసినా కారు గుర్తు, కారు గుర్తు. సో ఇప్పుడు ఫైనల్గా ఏంటయ్యా విషయం అంటే, ఇదిగో పలాంది అది మనం అభివృద్ధి చేసాం, ఇదిగో మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాం అని చెప్పి ఎన్నికలకు వెళ్లాల్సినటువంటి ఈ బీఆర్ఎస్ వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు ఏం చేశారు, అదే ఇప్పుడు చేస్తున్నారు. ఎలా మరలా టీడీపీ వస్తే ఏం జరిగిద్ది అని భయపెడతాం. అలా ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఒకవేళ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వస్తే ఏం జరిగిద్ది ఏంటని భయపెడతాం.
వైసీపీ మర అప్పుడు అధికారంలోకి వస్తే ఏం జరిగిద్ది ఏంటన్నట్టుగా, ఇక్కడ బీఆర్ఎస్ మరల అధికారంలోకి వస్తే ఏం జరిగిద్ది ఏంటంటే లైక్ ఆవేలో. అండ్ సోషల్ మీడియాలో వచ్చేసి భయంకరంగా వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఆ వీడియోలు ఆ పోస్టులు మొత్తం వైరల్. అండ్ కొంతమంది చేత నిజంగానే పెయిడ్ అని అనుకోవాలి, ఎందుకంటే వాళ్ళు అసలు ఎప్పుడు కూడా పొలిటికల్గా టచ్ అయినటువంటి వాళ్ళు కూడా పొలిటికల్గా ఏవో పోస్టులు పెడుతున్నారు, వీడియోలు ఏవో పెడతా ఉన్నారు. సో రీసెంట్గా గంగవ్వ అండ్ my village అని చెప్పి టీం వాళ్ళతో ఏదైతే కేసీఆర్ కేటీఆర్ చిన్నపాటి చిట్ చాట్ ఇంటర్వ్యూ టైప్ జరిగిందో, నేనైతే అది పెయిడ్ అని అనుకోను. బట్ బయట కొంతమంది అయితే రెండు కోట్లు డీల్ అని చెప్పేసి రాస్తా ఉన్నారు. అదంతా ఫేక్ అయ్యా బాబు అని చెప్పేసి ఆ గంగవ్వ ఏదో చెప్తే మరలా దాన్ని కూడా కొంతమంది వైరల్ చేస్తూ ఉన్నారు. సో నేనేమంటానంటే, మొన్న రేవంత్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నప్పుడు గంగవ్వ వెళ్ళి బజ్జీలు వండి పెడతాం కానీ, తీసుకెళ్ళి తినిపించుటం కానీ, ఇప్పుడు కేటీఆర్ వచ్చేసి గతంలో వీళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం వచ్చి వీళ్ళతో చిట్ చాట్ కానీ, I'm sure ఇదైతే పెయిడ్ అయితే నేను అనుకోను. బట్ ఖచ్చితంగా స్ట్రాటజీలో భాగమే. ఎందుకంటే మొన్నటిగా మొన్న జయప్రకాష్ నారాయణతో, జయప్రకాష్ నారాయణ గతంలో కాళేశ్వరం ప్రాజెక్టును అపోజ్ చేశాడు. ఆయన చెప్పినట్టుగానే ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో ఇదిగో ఈరోజు కనిపిస్తూ ఉంది ఎన్ని వేల కోట్ల కరెంటు బిల్లు, దాని ద్వారా ప్రజలకు జరిగిన లబ్ధి ఎంత, దాని మీద మెయింటెనెన్స్ ఎంత ఏంటని, it just like ఒక వైట్ ఎలిఫెంట్ లాగా అయిపోయింది. సో ఇప్పుడు విషయం ఏంటి అన్నప్పుడు, అదే జయప్రకాష్ నారాయణ చేత కేటీఆర్తో ఒక రకమైన ఇంటర్వ్యూ లాగా చేపించేసి అందులో ఏవైతే కేటీఆర్కి ప్లస్ అవుతాయో, బీఆర్ఎస్ ప్లస్ అవుతాయో వాటిని హైలైట్ చేపించి అన్ని ఛానల్స్ అన్ని చోట్ల కూడా వైరల్ చేయించారు. ఇప్పుడు ఈ my village show అని చెప్పేసి గంగవ్వతో చేసినటువంటి షో ఏదైతే ఉందో దీన్ని కూడా అన్ని చోట్ల అన్ని చోట్ల వైరల్ చేసి పడేస్తారు. మామూలుగా అయితే ఒక ఛానల్ చేస్తే ఆ ఛానల్లోనే టెలికాస్ట్ అవ్వాలి, లేదా ఆ ఛానల్లో పబ్లిష్ అవ్వాలి, బట్ అన్ని చోట్లకి ఇచ్చేస్తారు. దీన్ని ఏమంటారు? సో social media వాడేసుకుంటా ఉన్నారు. తర్వాత మొన్నటిగా మొన్న బిత్తిరి సత్తి మా మిత్రుడే రవి, సో ఇతను వచ్చేటప్పటికి ఏంటి, ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ముదిరాజ్ ఆత్మగౌరవ సభ అని చెప్పేసి సికింద్రాబాద్ పెరడ్ గ్రౌండ్స్లో పెట్టినప్పుడు ఈటల రాజేందర్, రవి మరి కొంతమంది వచ్చినప్పుడు ఈ గవర్నమెంట్ అధికార పార్టీకి సంబంధించి అపోనెంట్గా అన్నట్టుగా రేంజ్లో ఫైర్ అయిపోయాడు మన రవి బిత్తిరి సత్తి. తీరా ఇప్పుడు వచ్చేసి మరలా బీఆర్ఎస్లో జాయిన్ అయిపోయాడు అతను. అతనికి సంబంధించి పాపం గతంలో ఎప్పుడో కారు కొనుక్కుని ఉంటే దాన్ని కూడా ఇప్పుడు జైనాకే కొరుకు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చారని చెప్పి దాని ప్రచారం హడావుడి చేస్తూ ఉన్నారు. దానివల్ల అతనికి ఎంత ఇమేజ్ వచ్చిందంటే తెలియదు, కానీ పాపం అనవసరంగా అతని ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. అంటే నేనేమంటాను, బీఆర్ఎస్ వాళ్ళు అధికారం కోసం మరలా గెలవటం కోసం ఏ ఒక్కదాన్ని వదిలిపెడుతున్నారు. చివరికి నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ జాతీయ పార్టీ, అన్ని చోట్ల కూడా బీఆర్ఎస్ గెలిచిద్ది, దేశంలో సరికొత్త రాజకీయాలు మేము చూపిస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పుంజుకునేటప్పటికి, టీడీపీ వచ్చేటప్పటికి, ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండేటప్పటికి ఈ కాంగ్రెస్ని బీజేపీని బూచిగా చూపి జాతీయ పార్టీలు వస్తే ఆగమాగం అయిపోతాం, ప్రాంతీయ పార్టీలతో మనుగడ అని చెప్పేసి మరలా పాట మొదలెట్టారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీయా జాతీయ పార్టీయా? జాతీయ పార్టీ గుర్తింపు పొందల, కానీ జాతీయ పార్టీ అన్నప్పుడు మిగతా రాష్ట్రం అన్ని చోట్ల కూడా వాళ్ళ ప్రతినిధులు వాళ్ళని పెడుతున్నారు కదా, మరి ఏంటిది అంతా?
కన్ఫ్యూజన్, భయం అండ్ మరలా గెలవడం కోసం ఏదైనా సరే చేయాలంటే తెగింపు, అన్నీ కలగలిపి ఇదిగో ఇలా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలు ఏదైతే ఫాలో అయ్యారో దొరికిన కాడికి దొరికినట్టు సోషల్ మీడియాని వాడేశారు. పాటల ద్వారా, ఇంటర్వ్యూల ద్వారా, చిట్చాట్ ద్వారా, అవి ఇవి అవి ఇవి మొత్తం. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అదే చేస్తూ ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. నేను ఏ పార్టీ కాదు కాబట్టి ఎన్నికల సమయంలో నేను ఏది చెప్పను, బట్ ఒకటి మాత్రం చెప్తా. ఏ పార్టీ అయినా సరే ఎన్నికలు గెలవడానికి ముందు ఏం చెప్పింది, గెలిచిన తర్వాత ఏం చెప్పింది అది చూసుకోండి. అండ్ ఎవరు పోటీ చేస్తున్నారు, ఆ పోటీ చేస్తున్న వారు ఏ బేస్ మీద పోటీ చేస్తున్నారు, ఏం చెప్తున్నారు, అందులో నిజం ఎంత, అబద్ధం ఎంత, కుల ప్రాతిపదికన ఓట్లు వేస్తారా, మత ప్రాతిపదికన ఓట్లు వేస్తారా, డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తారా? చే మేము బానిసలం కాదురా బాబు, ప్రజాస్వామ్యంలో ఓట్లనే ఆయుధాలు కనుగొన్నటువంటి వీరులం మేము. మేము ఎన్నుకున్నవాడు కూడా ఒక మహనీయుడిలా ఉండాలి, అటువంటి వాడిని మేము ఎన్నుకుంటామంటే అలాగే ఎన్నుకోండి. ఇదో మేము పలానా సపోర్ట్ ఇస్తున్నాం అంటారు, మరి అందులో ఎవరో ఒకరిని ఏలెత్తి చూపించి ఎబ్బే ఈ కరెక్ట్ కాదయ్యా ఇతను అన్నట్టుగా చూపిస్తారు, జస్ట్ లైక్ మన షర్మిల. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే రాజకీయాన్ని నిజంగా రొచ్చు రొచ్చు అంటూ ఉంటారు చూసారు, ఏదో బురద రొచ్చురా బాబు అని, అంతకన్నా ఘోరంగా తయారు చేశారు. మీరు జస్ట్ అబ్జర్వ్ చేయండి, మీ దగ్గర ఉన్న ఓటు అనే ఆయుధంతో సరైన వాళ్ళని ఎన్నుకోండి. తెలంగాణలో ఎన్నికలు కాబట్టి బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీయా, బీఎస్పీయా, కమ్యూనిస్టులా, మీ ఇష్టం. బట్ మరలా చెప్తున్నా, అధికారంలో ఉన్న పార్టీ అయితే వాళ్ళు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, గెలిచిన తర్వాత ఏం చేస్తారో చూసుకోండి. ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళు అసలు ఏం చెప్తున్నారు, అధికారానికి వస్తే ఏం చేస్తామో చెప్తున్నారు, అండ్ వాళ్ళ గత చరిత్ర ఎలాంటిది అది చూసుకోండి. ఇండిపెండెంట్లు అయితే నించున్న క్యాండిడేట్ ఎవరు ఏంటి అది చూసుకోండి. బట్ దయచేసి ప్రలోభాలకి లొంగొద్దు, అండ్ ఎవరు ట్రాప్లో పడితే వాళ్ళు ట్రాప్లో పడొద్దు. దయచేసి మీ ఓటు అనే ఆయుధాన్ని మాత్రం అమ్ముకోవద్దు.